జై భారత్ అయోధ్యరాజు ఛానల్ నమస్కారాలు తెలియజేస్తూ, తోటి భారతీయులందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈనాడు భారతదేశ వ్యాప్తంగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి నిన్నటితోటి ఏడో విడత ప్రచారం కూడా ముగించుకున్నారు. అలాగే ఈ కార్యక్రమానంతరం భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క ఎన్నికల నిమిత్తంగా 70 రోజులు విరామం లేనటువంటి ప్రయాణం చేసి నిన్నటితోటి ముగించుకుని, ఈ దేశంలో గొప్ప శక్తిపీఠమైనటువంటి గొప్ప ఒక పవిత్రమైనటువంటి పుణ్యస్థలం కన్యాకుమారి ఏదైతే ఉన్నదో, ఆ కన్యాకుమారిలో స్వామి వివేకానంద రాక్ మెమోరియల్లో ఆయన ధ్యానం చేసుకోవాలనే ఉద్దేశంతో నిన్న సాయంకాలం 6:40 గంటలకి అక్కడికి చేరుకోవడం జరిగింది. ఎవరైతే కన్యకా పరమేశ్వరి ఒక కన్యగా పరమేశ్వరుడి యొక్క పరమేశ్వరుని పొందటానికి తపస్సు చేసి పరమేశ్వరుని పొందినటువంటి గొప్ప శక్తివంతమైనటువంటి మాత కన్యకా పరమేశ్వరి. ఆవిడ యొక్క ఆలయం దర్శించుకుని ఆవిడ ఆశీస్సులు తీసుకుని, అలాగే ఏదైతే గొప్ప శక్తివంతమైనటువంటిది ఆ ప్రాంతం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, అరేబియా సముద్రము, బంగాళాఖాతం, అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం, బంగాళాఖాతం మూడు కలిసినటువంటి త్రివేణ సముద్రం అది. ఆ సముద్రుడిని ఆ యొక్క గర్భంలో ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో వివేకానంద జ్ఞానమందిరం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానమందిరంలో ఈయన 45 గంటలు నిర్వీర్యంగా ధ్యానము చేసి, ఏమీ తీసుకోకుండా ధ్యానం చేసి ఒక శక్తిని పొందటానికి ఈయనకు ఉన్నటువంటి అలసత్వాన్ని పోగొట్టుకుని మళ్ళా భారతదేశం యొక్క ఈ యొక్క 140 కోట్ల ప్రజలకి సేవ అందించే ఒక శక్తిని పొందటానికి వారు అక్కడికి ధ్యానం చేసుకోవడానికి వెళ్ళారు. మహాపురుషులు ఇలాగే ఆలోచిస్తారు. ఎందుకు చేత ఆ ప్రాంతంలో నుంచి 1892లో చిన్న వయసులోనే స్వామి వివేకానందు ఆనాడు భారతదేశ పరిస్థితి, ఆనాడు ఉన్నటువంటి భారతదేశం అంటే ప్రపంచానికి ఉన్నటువంటి సులకనతనం, ఇవన్నిటిని పోగొట్టి భారతదేశ యొక్క గొప్పతనాన్ని, భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతోటి వారి చిన్న వయసులోనే ఏదైతే ఈనాడు నరేంద్ర మోదీ గారు ధ్యానం చేస్తున్నారో అదే ప్రాంతంలో ఆయన ధ్యానం చేసి 3 రాత్రులు 3 పగలు ధ్యానము చేసి అక్కడ ఉన్నటువంటి యొక్క కన్యకా పరమేశ్వరి యొక్క ఆశీస్సులు పొంది అక్కడి నుంచి వారు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అమెరికాలో ఆనాడు జరుగుతున్నటువంటి షికాగో ప్రపంచ మహాసభలో ఏవైతే ఉన్నాయో ఆ షికాగోలోకి ఈయన ఆ ప్రపంచ మహాసభలో పాల్గొనటానికి ఆయన బయలుదేరి వెళ్ళటం జరిగింది. అక్కడ 1893లో ఈయన అమెరికా పోయి ఆ ప్రపంచ మహాసభల్లో పాల్గొని భారతదేశ యొక్క గొప్పతనము, మనకున్న సంస్కృతి, మనకున్న శక్తి సామర్థ్యాల్ని ఆయన అక్కడ ఎలుగెత్తి చాటి ప్రపంచ యొక్క మన్ననలు పొందినటువంటి ఈ యొక్క భారతదేశానికి, సమాజానికి ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టినటువంటి మహాయోగి స్వామి వివేకానందుల వారు. అటువంటి మహాపురుషుడు ఆ రకంగా అక్కడి నుంచి వెళ్ళి మన భారతదేశ యొక్క గొప్పతనాన్ని చాటినటువంటి మహాపురుషుడు కాబట్టి, అలాగే ఈనాడు నరేంద్ర మోదీ గారు ఈ భారతదేశ యొక్క గౌరవాన్ని అందనంత ఎత్తు శిఖరాగ్రాలకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతోటి 10 సంవత్సరాలుగా ఆయన చేస్తున్నటువంటి తపస్సు ఏదైతే ఉన్నదో ఆ తపస్సుల్లో ఆయన అనుకున్న ఆలోచనలు, ఆయన సాధించాలనుకున్నది సాధించడం కోసం 2019లో ఎలక్షన్ జరగగానే కేదార్నాథ్కి పోయి అక్కడ వారు ధ్యానం చేసుకోవటం జరిగింది. అలాగే ఈనాడు ఇక్కడికి పోయి 45 గంటలు ధ్యానం చేసుకుని, మరి ఈ జ్ఞానం యొక్క శక్తి ఏంటి, మనకున్న శక్తి పీఠాలు ఏమిటి అనేది మనం మనకున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి శక్తి పీఠాలు కానివ్వండి, ప్రపంచంలో ఎక్కడ భగవంతుడు పుట్టలేదు, భారతదేశంలోనే పుట్టాడు. భారతదేశంలో స్వయంగా తిరిగాడినటువంటి భగవంతుడు తిరిగాడినటువంటి ప్రాంతం ఇది. అందుకు కాబట్టి ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి యొక్క గొప్పతనాన్ని మళ్ళా ఆ నరేంద్రుడు లాగా ఈ నరేంద్రుడు ప్రపంచానికి తెలియజేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వాడు నరేంద్ర మోదీ. మరి ఈ విషయం ఇక్కడ ఉన్నటువంటి ఈ గబ్బిలాల కూటమి ఏదైతే ఉందో ఈ కూటమికి తెలియదు. ఈ దేశంలో దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూసేటువంటి ఈ గబ్బిలాల కూటమికి తెలియదు. ఈ గబ్బిలాల కూటమి మరి ఆయన ధ్యానం చేయటం ఏంటి, ఎన్నికల కోడ్ ఉల్లంఘన అని చెప్పేసి భారత ఎన్నికల కమిషనర్ ఫిర్యాదు చేసినటువంటి సంఘటన చూస్తే అసలు ఏమనిపిస్తుంది? సిగ్గనిపించట్లేదా? అసలు మిమ్మల్ని మనుషులు అనాలా, లేకపోతే అది అసలు మీకు ఏమన్నా తెలుసా? ఎన్నికల నిబంధనలు తెలియదు, ఈ దేశ సంస్కృతి తెలియదు, ఈ దేశ చట్టాల గురించి తెలియదు, ఈ దేశ రాజ్యాంగం గురించి పూర్తిగా తెలియదు. మీకు నచ్చినట్టు రాజ్యాంగాన్ని మార్చుకుంటూ వెళ్ళటం తెలుసు తప్ప 60 సంవత్సరాలు ఈ దేశాన్ని దోచుకున్నారు. 60 సంవత్సరాలు ఈ దేశాన్ని పెద్ద దోపిడీ చేసి 60 సంవత్సరాలు మీకు నచ్చినట్టు రాజ్యాంగాన్ని మార్చి కులాలుగా మతాలుగా ఈ సమాజాన్ని ఎడగొట్టి ఇక్కడ మీరు ఈ సమాజాన్ని విచ్ఛిన్నం చేసిన సంగతి ప్రజలు మర్చిపోవట్లేదు. ఈ ప్రజలు గమనిస్తున్నారు. ఈనాడు గతంలో చరిత్రల్ని వక్రీకరించి ఈ చరిత్రల్ని ఇక్కడ ఉన్నటువంటి చరిత్రలన్నింటినీ కూడా పుట్టదాఖలు చేసినటువంటి ఘనత మీది. అది కాబట్టి ఈ యొక్క జ్ఞానంలోని యోగాలోని ఈ యొక్క గొప్ప శక్తి ఏముందనే దాని గురించి మీకు తెలియకపోతే అమెరికా ప్రెసిడెంట్ అయినటువంటి ట్రంప్ గతంలో చేసినటువంటి ట్రంప్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే తెలుస్తుంది. ఆనాడు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినప్పుడు నరేంద్ర మోదీ గారు, ఆనాడు ట్రంప్ ఆ దేశ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వీరు దేవీ నవరాత్రుల సందర్భంగా అక్కడికి వెళ్ళినప్పుడు వారు 9 రోజులు అక్కడ ఉంటే ఆయన ఏ రకమైనటువంటి ఆహారాన్ని తీసుకోకపోవటం ట్రంపే కాదు, ప్రపంచ దేశ నేతలందరూ కూడా ఆయన చుట్టూ తిరిగేది ఏంటి అసలు ఈ విచిత్రం ఏమిటి అని. మనకున్న శక్తి ఏంటి, ధ్యానంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి, ధ్యానంలో ఏం పొందగలం అనేది అక్కడ నరేంద్ర మోదీ గారు నిజంగా చూసి, నరేంద్ర మోడీ గారి యొక్క శక్తిని చూసి ఆయన అన్ని సభల్లోని వీళ్ళకన్నా బాగా ఆయన సభల్లో కార్యక్రమాలు పూర్తి చేసుకుంటా ఉంటే గొప్ప శక్తివంతంగా అసలు ఎలా వస్తుంది ఈయనకి ఏంటి అనే దాని గురించి దీని మీద వాళ్ళు ఆలోచన చేస్తే హిందూ ధర్మంలో, హిందూ యొక్క శక్తిలో, జ్ఞానములో, యోగాలో ఉన్నటువంటి శక్తి ఏంటనేది వాళ్ళు ఆ రోజుని గమనించి యోగా దినోత్సవం, ప్రపంచ యోగా దినోత్సవంగా ఆ రోజుని మనకు ప్రకటించడం కూడా జరిగింది. ప్రపంచ యోగా దినోత్సవాన్ని, యోగాని ప్రపంచమంతా చేయాలనేటువంటిది వాళ్ళు ఆలోచన చేశారు. యోగాలో శక్తిని పొందాలని చూశారు. అది మనకు అర్థం కాల. ఇక్కడున్న గబ్బిలాల కూటమికి తెలియదు. ఇక్కడ యోగా చేస్తే తప్పు, ఇక్కడ గుడికి వెళ్తే తప్పు, వీళ్ళు ఈ ధ్యానం చేస్తే తప్పు, ముక్కు మూసుకుంటే తప్పు. ఇక్కడ హిందూ సమాజాన్ని, హిందూ సంస్కృతిని ఏళన చేయటం వీళ్ళ పనిగా పెట్టుకున్నారు. వీళ్ళు చర్చిల్లోకి వెళ్తారు, ముసుగులేసుకుంటారు, ఆ మసీదుల్లోకి వెళ్తారు, టోపీలు పెట్టుకుంటారు. తర్వాత వస్తారు మామూలుగా ఏంటంటే హిందూ దేవాలయాల్లోకి వచ్చి మళ్ళీ ఇక్కడ జంజాలు చొక్కా పైన వేసుకుని బొట్టు పెట్టుకుంటూ రాక ముఖం అంతా పాముకుని ఆ బొట్లు అలా ఇలా వికృతంగా పెట్టుకుని వీళ్ళు మామూలు గుళ్ళో మేము బ్రాహ్మణం అని చెప్పటం. ఈ దొంగ మీ కల్చర్ ఏంటి ఎవరికి తెలియదు, మీకు మీ దరిద్రం ఏంటి ఎవరికి తెలియదు. ఇటలీ గబ్బిలాలు అన్నీ ఇక్కడ తయారయ్యి ఈ ఇటలీ గబ్బిలాలు వెనకాల ఈ యొక్క ఇండియాలో ఉన్నటువంటి విదేశీ శక్తులు ఏవైతే ఉన్నాయో, దేశద్రోహుల యొక్క శక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఈ గబ్బిలాలన్నీ కూటమిగా ఏర్పడి ఇండియా కూటమి అని చెప్పేసి ప్రజలను మోసం చేయడం గురించి ఈ రోజున భారతదేశంలో అధికారం కోసం పాకులాడుతూ ఉన్నారు. మరి గమనించండి ఒకసారి నేను చెప్పింది. అది కాబట్టి ఏమీ తెలియనటువంటి, విజ్ఞత లేనటువంటి వాళ్ళు, విధేయత విశ్వసనీయత లేనటువంటి ఈ యొక్క మూర్ఖులందరూ దేశం వీళ్ళ చేతుల్లో పరిపాలన పెడితే అలా మన దేశ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి, భారతదేశ యొక్క హిందూ సమాజం ఎక్కడైతే హిందూ సమాజం సెక్యులరిజం అంటారు వీళ్ళు. ఏంటి వీళ్ళు సెక్యులరిజం? సెక్యులర్ అనేవాడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నాడు అంటే హిందూ.
ఆ హిందువుల్లో నుంచి వచ్చినటువంటి వాడే నరేంద్ర మోదీ. నిజమైన సెక్యులర్ పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి 120 పథకాలు, సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ ఏమన్నా ముస్లిం అని ఇవ్వలేదా, క్రైస్తవుడు అని ఇవ్వలేదా? ఇది అందరూ ఈ రోజునే ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలన చేయాలనేటువంటి ఆలోచనతోటి అందరికీ కూడా అందుబాటులోకి అందించి ఈ దేశంలో 85 కోట్ల మందికి ఉచిత బియ్యం అందించి అనేక రకాల పథకాలు అందరికీ అందుబాటులోకి తెచ్చి అందిస్తుంటే ఈనాడు వీళ్ళ ఒక చట్టం అంటాడు, 370 ఆర్టికల్ పునరుద్ధరణతో ఉంటాడు ఒకడు, అయోధ్యలో రామ మందిరాన్ని తాళం వేస్తూ ఉంటాడు ఒకడు, ఒకడేమో మామూలుగా అదిగో మీరు ధ్యానం చేస్తారంటాడు ఇంటి ఒకడు. ఏంటి మీ పనికిమాలి యొక్క మాటలు, పనికిమాల ఆలోచన? మరి ఇదంతా మన సమాజం గుర్తించాలి, హిందూ సమాజం గుర్తించాలి ఖచ్చితంగా. హిందువుగా ఖచ్చితంగా పటిష్టంగా లేకపోతే ఈ కులాలు అనేది పక్కన పెట్టి సమయం వచ్చినప్పుడు నేను హిందువుగా మొత్తం అందరూ ఏకం కాకపోతే ఇలాంటి పనికిమాల చేతుల్లో కనుక దేశము వెళితే ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తారు. హిందూ దేశం పటిష్టంగా ఉండాలంటే యావత్తు హిందూ సమాజం బలంగా ఉండాలి. నరేంద్ర మోడీ గారి ధ్యానాన్ని ఏళన చేస్తున్నారా, లేకపోతే మామూలుగా హిందూ ధర్మం మీద మీకున్న ద్వేషాన్ని కక్కుకుంటున్నారో ఒక్కసారి ఈ యావత్ హిందూ సమాజానికి మీరు తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా ఆలోచించండి. నాకు ఖచ్చితంగా ఇదంతటి కూడా మనం ప్రతి ఒక్క విషయాన్ని దృష్టిలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ గబ్బిలాల్ని ఒక్కసారి ఏం చేస్తే బాగుంటుందో, మనం ఈ గబ్బిలాలకి ఏ రకమైన సమాధానం చెప్పాలో రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లో కూడా జాగ్రత్తగా ఆలోచించి ఓటు చేయమని చెప్పేసి సందర్భంగా కోరుతూ మీ అందరినీ ఈ వీడియోని 10 మందికి షేర్ చేయమని మీ అందరినీ కోరుతూ, మరి అందరూ కూడా ఈ యొక్క సమాచారాన్ని 10 మందికి చేరేస్తారని చెప్పేసి నేను మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. వీడియోని లైక్ చేయమని చెప్పేసి మరి మరి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.